ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును, మీ ప్రతి అవసరమును తీర్చును. సోదరుడ సహోదరి, నన్ను బలపరచువాని యందు చెప్పండి, నేను సమస్తమును పొందుకోగలను. ఇక్కడ అంటున్నాడు పౌలు ఏమని? దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. అంటే ఆర్థిక సమృద్ధి, ఆర్థిక సమృద్ధి. కాబట్టి ఇక్కడ చూస్తే నన్ను బలపరచు క్రీస్తు యందు, లేదా నన్ను బలపరచు నా క్రీస్తు యొక్క ఐశ్వర్యములో నాకు కావలసిన సమస్తము ఉన్నది. మనకు కావలసినంత మన ప్రభువులో ఉన్నది. కాబట్టి నాకు కావలసినది ఏదైనా కావచ్చు, నా అవసరతలకు, నా కుటుంబ అవసరతలకు, నా వ్యాపార అవసరతలకు, నా బిడ్డల అవసరతలకు, నా ఇంటికి, లేదా దేనికైనా కానీ నాకు కావలసినంత నా ప్రభులో ఉంది. సత్యం ఏమిటంటే నీకు కావలసింది ఏదైనా కావచ్చు, నీ అవసరత ఏదైనా కావచ్చు, అది ఎంతదైనా కావచ్చు, ఆయనలో ఉంది. నీవు దాన్ని తెచ్చుకోవాలి. ఉన్నది అనేది 100% ట్రూత్. దాంట్లో ఏమాత్రము అంటే ఏమాత్రం అనుమానం లేదు, దాంట్లో 100% ట్రూత్ అది. అయితే నువ్వు దాన్ని తెచ్చుకోవాలి. మనం అది మనమే తెచ్చుకోవాలి. ఎలాగో ఆయన సన్నిధిలో ఉంటే. ఫిలిప్పీ 4:19, దేవుడు తన మహిమైశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. దేవుని బిడ్డ, మనకు కావలసినంత ఆయనలో ఉంది. This is the truth. ఇది నిజం అంతే, ఇది నిజము. కాబట్టి మనకు కావాల్సింది ఏదైనా కావచ్చు, అది ప్రభులో ఉంది. ఒక డబ్బు మాత్రమే కాదు, డబ్బున్న వాళ్ళు చాలామంది నిద్రలేని వాళ్ళు ఉన్నారు. అయితే దేవుడిచ్చే ఐశ్వర్యం ఎలాంటి తెలుసండి? ప్రశాంతతో కూడిన ఐశ్వర్యం. అంటే నీకు వేల కోట్లున్నా హ్యాపీగా ఉంటావు, అట్లాంటిది. అనుకు యేసుప్రభు అన్న మాట ఏమన్నాడు? నా సమాధానమే మీకు ఇచ్చుచున్నాను, లోకమిచ్చినట్లు కాదు. ఎందుకంటే లోకములు ఇచ్చేదేమో డబ్బుతో పాటు దరిద్రమైన ఆ నెమ్మది లేకుండా అసమాధానముతో, కలవరముతో, నిద్ర పట్టదు, ట్యాబ్లెట్లు వాడాలా, ఈ రకరకాల ప్రాబ్లమ్స్. కానీ దేవుడిచ్చే ఐశ్వర్యం అలాంటిది కాదు, దేవుడిచ్చే సమృద్ధి అలాంటిది కాదు. ఇది ఐశ్వర్యము ప్లస్ సమాధానం. సమాధానంగా ఉంటావు, సంతోషంగా ఉంటావు, నెమ్మదిగా ఉంటావు. దేవుని బిడ్డ, మనల్ని బలపరచు ప్రభుని బట్టి మనకు కావలసినంత పొందుకోగలము. దేవుడు తన మహిమైశ్వర్యము చొప్పున మన ప్రతి అవసరత, ప్రతి అవసరత అది ఏదైనా కానీ తీర్చగలడు.